నేను మళ్ళీ చెప్తున్నాను బ్రదర్, నేను తొమ్మిది సంవత్సరాలు పనిచేసిన నా రికార్డులన్నీ కూడా సంక్షేమ భవన్లో చాలా భద్రంగా ఉన్నాయి. నేను ఇప్పటికి కూడా Revanth REddy గారికి ఛాలెంజ్ చేస్తున్నా, దయచేసి మతిస్థిమితం లేని మంత్రులను భజంత్రులను ముందర పంపించకండి, మీరే రాండి. మీ దగ్గర ఇంటెలిజెన్స్ ఉన్నది, మీ దగ్గర సిఐడి ఉన్నది, మీ దగ్గర విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ ఉన్నది, మీ దగ్గర మరి పోలీసు వ్యవస్థ ఉన్నది, మీ దగ్గర ఏసీబీ కూడా మీకే డైరెక్ట్ రిపోర్ట్ చేస్తుంది. మీరు ఆ రికార్డులన్నీ తెప్పించుకొని నేను అవినీతి చేసినట్టుగా ఉంటే ఇప్పటికి కూడా నా మీద కేసు పెట్టి జైలుకు పంపించండి, నేను తప్పకుండా పోతాను కదా. నేను మీరు జైలుకు పంపించండి, నా మీద కేసు పెట్టి మీరు జైలుకు పంపించండి, ఉరికమ్మ ఎక్కించండి. మీరు నా హయాంలో ఏం జరిగింది, నా హయాంలో ఒకప్పుడు ఎట్లుండే ఇప్పుడు ఎట్లున్నాయి, కేసీఆర్ గారు ఇచ్చిన ప్రోత్సాహంతో నేను ఏ లెవెల్కి ఈ పాఠశాలలను తీసుకొని పోయినా ఈరోజు ఏ అధో పాతాళానికి దిగజారినాయి అనేది మీకు రికార్డులు చూస్తే తెలుస్తాయి కదా. ముఖ్యమంత్రి గారు వీళ్ళని పెట్టడం కాదు, మీరే వచ్చి కూర్చోండి ఒకరోజు. ముఖ్యమంత్రి గారు ఏం చేస్తున్నారు ఇన్స్టెడ్, ఆయన ఇంట్లో కూర్చొని బంగ్లాలో కూర్చొని ఈ పిల్లలందరినీ కూడా వాళ్ళ ప్రిన్సిపల్ అందరూ కూడా మంచిగా సార్ ముందర ఈ విధంగా మాట్లాడాలి, ఈ విధంగా మాట్లాడని చెప్తే పిల్లలు అక్కడ పోయి ముఖ్యమంత్రి గారి ఇంట్లో కూర్చొని వాళ్ళే వేస్తున్నారు. ఇదేనా ముఖ్యమంత్రి గారు చేయాల్సిన పని? విద్యాశాఖ మంత్రి చేయాల్సిన పని ఇదేనా? ఆయన స్కూళ్ళకు పోవాలి కదా, ఆయన పోయి టాయిలెట్లు చూడాలి, ఆయన పోయి డైనింగ్ హాల్లో కూర్చోవాలి, ఆయన పోయి డార్మిటరీలో కూర్చోవాలి, ఆయన పోయి పిల్లలతోని మరి స్కూళ్ళల్లో పోయి గేమ్ ఆడాలి. అప్పుడు కానీ అర్థం కాదు వీళ్ళకి బూట్లు లేకపోతే ఎట్లుంటుంది. వాళ్ళ పిల్లలకేమో బూట్లుండి మంచిగా ఓకరిడ్జో లేకపోతే రకరకాల కార్పొరేట్ స్కూల్లో వాళ్ళు చదువుతారు. ఈ పిల్లలకేమో పేద పిల్లలకు, ఆటో డ్రైవర్ల పిల్లలకు, రైతు కూలీల పిల్లలకు, ఇళ్లలో పనిచేసే మహిళల పిల్లలకు వాళ్ళు ఎందుకు బూట్లు ఉండకూడదండి? వాళ్ళకెందుకు స్పోర్ట్స్ డ్రెస్ ఉండకూడదు? వాళ్ళ స్పోర్ట్స్ అకాడమీస్ ఎందుకు క్లోజ్ చేస్తారు? అక్కడ సెక్రటరీ గారు రాత్రి రాత్రి క్లోజ్ చేసిండు. నేను, జగదీష్ రెడ్డి గారు, కొప్పుల ఈశ్వర్ గారు, సుమన్ గారు, గోల బాలరాజు మేమందరం పోయి కొట్లాడితే అప్పుడు మళ్ళీ ఆ రెండు వేల మందిని మళ్ళీ ఆపిండ్రు. ఇలా పిల్లలకు కంప్యూటర్ విద్య నేర్పడం కోసం, కోడింగ్ నేర్పడం కోసం ఈ తెలంగాణ బిడ్డలు మార్క్ జుకర్బర్గ్, బిల్ గేట్స్, ఒక పావెల్ డురోవ్, లేకపోతే ఇంకెంతోమంది గొప్ప గొప్ప వాళ్ళు కావాలని చెప్పేసి మొయినాబాద్లో కోడింగ్ అకాడమీ పెడితే ఇవాళ దాన్ని కుట్రపూరితంగా బంద్ చేస్తున్నారు. ఇదా ఇదే అవినీతి అయితే మీరు మరి ఎంక్వైరీ చేయండి కదా, పంపించండి, మా మీద కేసులు పెట్టి జైలుకు పంపించండి. ఇప్పుడు పంపిస్తామంటున్నారుగా, రోజు కేటీఆర్ను పంపిస్తాం, రోజు హరీష్ రావును పంపిస్తాం, రోజు ఈరోజు ప్రవీణ్ కుమార్ కూడా ఆ లిస్టులో కలిపినారు, పంపించండి జైలుకు. ఎవరొద్దన్నారు మీకు? అంతే, అదే మీ టార్గెట్ అయితే మీరు పంపించండి. పాలనంతా గాలికి వదిలేసి ఇక దీని చుట్టూ తిరగండి. రోజు పిల్లలు ఏమైనా మంచిదే, వీళ్ళు మాత్రం ఇబ్బంది పడాలి, అందుకొరకే Konda Surekha ను లేకపోతే సీతక్క గారిని ఇంకొకరిని ఇంకొకరిని పెట్టి ఈ విధంగా అవాకులు చెవాకులు పేల్చమని చెప్తున్నారు. Thank you very much.